హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో గుడ్డు పులుసు అండి, కోడిగుడ్డు పులుసు. అయితే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా అండి. ఇక్కడ ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా అండి. ఒక పా ఒక బాండీ పెట్టుకొని ఆ బాండీలో కొంచెం మీకు సరిపోయేంత ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఏవైతే పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నామో అవి వేసేసేయాలి. వేసేసి మంచిగా కలుపుకొని, ఈ కలుపుకునేటప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుంటే అప్పుడే ఉల్లిపాయలు కూడా బాగా మంచిగా మగ్గుతాయి అన్నమాట. కలుపుకున్నాక దీనిలో ఉల్లి సాల్ట్ వేసిన క్లిప్ ఒకటి మిస్ అయింది, ఆ టమాటాస్ క్లిప్ కూడా మిస్ అయిందండి. టమాటాస్ వేసుకుని కలుపుకోవాలి. సాల్ట్ టమాటాస్ వేసి కలుపుకున్నాక నేను పక్కన ఇంకొక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఎక్కువ వేసుకున్నానండి ఆయిల్ ఎక్కువ వేసుకొని ఆయిల్లో పసుపు వేసుకొని ఏవైతే కోడిగుడ్లు ఉడకపెట్టి పెట్టుకున్నానో ఆ కోడిగుడ్లు వేసుకోవాలన్నమాట. వేసుకొని వేపుకున్నాక అయితే వెంటనే కదపకూడదు అనమాట. కలిపితే కింద అడుగు పట్టేసిద్ది, గుడ్డు అంటుకుపోయిద్ది అనమాట. ఎక్కువ వేసుకున్నాను కదా, అందుకనే మంచిగా వచ్చాయి. ఇంతకుముందు గుడ్లు ఎప్పుడు నాకు రాదండి, ఇప్పుడైతే పర్ఫెక్ట్ అయ్యాను. ఈ గుడ్లు అయితే వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన ఏవైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా పెట్టుకున్నామో అదే మగ్గ పెట్టుకుంటున్నాం కదా, దానిలో ఆ గ్రేవీలో పసుపు కారం వేసుకోవాలి. పసుపు కారం వేసుకున్నాక రెండు టీ గ్లాసులు ఏవైతే ఉంటాయో టీ గ్లాస్ వాటర్ అనమాట. మీకు సరిపోయేంత వాటర్, ఎక్కువ వేయకూడదు వాటర్ కూడా, కొంచెం వాటర్ వేసుకున్నాక ఇప్పుడు వాటర్ వేస్తా అండి. వాటర్ యాడ్ చేసేసుకున్నాను కదా, కలిపేసుకుని మూత పెట్టుకుని మగ్గనిస్తాను అనమాట కొంతసేపు. అయితే వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను అండి. వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసుకున్నాక మగ్గనియ్యాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకుంటున్నాను. ఏవైతే గుడ్లు ఫ్రై చేసి పెట్టుకున్నానో ఆ గుడ్లకి నాట్స్ మీరు ఎట్లా పెడతారో నాకు తెలీదు, నేనైతే ఇలా ఇలా ఇట్లా పెడతా అండి. లోపలికి చాకు
చాకు లోపలికి ఇట్లా గుచ్చుతానమాట. అయితే అంటే అందరూ గీతలు పెడతారు కదా, నాకు తెలిసినంత వరకు చాలామంది గీతలు పెడతారు, నేనైతే ఇట్లా పెడతా అండి. లోపలికి పులుసు మంచిగా వెళ్తుంది అనమాట.
అయితే ఏవైతే గుడ్లు ఉన్నాయో ఆ గుడ్లు కూడా ఈ పులుసులో వేసేస్తున్నాను. ఏదైతే కొన్ని వాటర్ పోసుకుని మగ్గించాను కదా, ఆ కర్రీలో వేసేస్తున్నాను అనమాట, గ్రేవీలో. పక్కన చింతపండు కూడా నానబెట్టుకున్నాను అనమాట. దాన్ని కూడా చింతపండుని కూడా ఇప్పుడు యాడ్ చేస్తాను నేను. చింతపండు బాగా కలుపుకొని దాన్ని కూడా ఈ పులుసులో యాడ్ చేయాలండి. అయితే వే పేస్ట్ అన్నాను కదా, అదేదో కాదండి, జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట. కొంచెం నూరుకొని దానిలో వేస్తాను నేను. పులుసు కూడా యాడ్ చేశాను కదండి, చింతపండు పులుసు యాడ్ చేసిన తర్వాత కలుపుకొని తిప్ ఒకసారి కలిపేసుకున్నాక ఉప్పు ఉప్పు మంచిగా ఉందా పులుపు కూడా చూసుకొని ఒకసారి మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసిన తర్వాత నేను దంచుకుంటున్నాను అండి, అంటే కొంచెమే కదా క్వాంటిటీ అని చెప్పేసి జీలకర్ర వెల్లుల్లిపాయ తీసుకొని దంచుకుంటున్నాను అనమాట రోట్లో. దంచుకున్నది ఏదైతే ఉందో జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ అది కూడా నేను వేసేస్తున్నాను అండి ఈ పులుసులో. వేసేసిన తర్వాత కొంచెం కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీర కూడా వేసేస్తాను ఇప్పుడు. కొత్తిమీర కూడా యాడ్ చేసిన తర్వాత ఇక్కడ కలరు లైట్గా కనిపిస్తుందండి. మామూలుగా రియల్గా చూస్తే ఎఫెక్ట్ ఫోన్ వల్లనేమో అండి కొంచెం డల్ ఉంది, మంచిగా కనిపిస్తుంది కలర్ అయితే. మీకు ఎట్లా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ లైట్గా ఉంది, మంచిగా వచ్చిందండి పులుసు. అంటే మరీ పులుసుగా కాదు, కొంచెం బాగుందండి కలుపుకొని తినేటట్టు. చేపల పులుసు మంచి స్మెల్ వస్తుంది, చేపల పులుసులానే సేమ్ మన చిన్ని చేపలు దొరుకుతాయి కదా ఊర్లో, అట్లా అనమాట. ఆ పులుసు పెట్టుకుంటాం కదా మంచిగా, జీలకర్ర వెల్లుల్లిపాయ వేసి పెట్టుకుంటారు కొంతమంది, కొంతమంది మసాలాలు వేస్తారనమాట. పులుసు అయితే రెడీ అయిపోయింది, గుడ్లు పులుసు. ఎమ్మీ ఎమ్మీ గుడ్లు పులుసు అండి, సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. అయితే ఇక్కడ స వడ్డించుకుంటున్నాను అనమాట. అయితే కీరా కట్ చేసుకున్నాము సలాడ్గా, కీరా రైస్ అండ్ విత్ గుడ్లు పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీరు. అలానే నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి, thank you so much. అలాగే కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుని వాళ్ళు ఉంటే మీ సపోర్ట్ మాత్రం నాకు చాలా బాగుంది, మీ వైపు నుంచి సపోర్ట్ చాలా అందిస్తున్నాను. Thank you so much అండి, thanks for watching అండి.